Hi friends, welcome back to Education Concepts. Friends, రీసెంట్గానే మనకి ఎల్ఐసి నుంచి Assistant Administrative Officer Recruitment twenty twenty five announcement జరగడం జరిగింది. నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు, అప్లై ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే selection process గురించి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి, ఏజ్ లిమిట్స్ గురించి, వాటెవర్ ఇంకా రిక్రూట్మెంట్కి సంబంధించిన ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. If in case మీరు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఒక మంచి జాబ్ కావాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. If in case వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. వన్స్ మనం వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి Life Insurance Corporation of India అంటే ఎల్ఐసి నుంచి రావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్లో మనకి చూసుకుంటే ఏఏఓకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అది కూడా జర్నలిస్ట్ కేటగిరీకి సంబంధించి. ఇంకా మనకి స్పెషలిస్ట్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి. బట్ జర్నలిస్ట్ కేటగిరీ పోస్టుల వివరాలు మాత్రమే ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఏఏఓ అంటే మనకి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. అయితే ఈ జర్నలిస్ట్ కేటగిరీకి సంబంధించిన ఈ అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి సంబంధించి రిక్రూట్మెంట్లో త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అంటే మూడు వందల యాభై పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని మనకి కమ్యూనిటీ వైజ్ కూడా డివైడ్ చేశారు. ఆ వివరాలు అయితే చూద్దాం. ఉన్నటువంటి మూడు వందల యాభై పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇందులో మనకి ఒక తొమ్మిది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయని చెప్పి మెన్షన్ చేశారు. వీటిని మనం బ్యాక్లాగ్ వేకెన్సీస్ అని కూడా పిలవచ్చు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం వేకెన్సీస్ వివరాలు చూస్తే ఎస్సీ కేటగిరీకి సంబంధించి రిక్రూట్మెంట్లో ఫిఫ్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీకి సంబంధించి backlog vacancies and present vacancies కలుపుకుని ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ఓబీసీ కేటగిరీకి బ్యాక్లాగ్ అండ్ ప్రజెంట్వి కలుపుకుని తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించి ముప్పై ఎనిమిది, ఫైనల్లీ అన్రిజర్వ్డ్కి సంబంధించి నూట నలభై రెండు అని చెప్పేసి టోటల్లీ మూడు వందల యాభై పోస్టులు ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వివరాలు అనేది క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనం ఇంపార్టెంట్ డేట్స్లోకి వెళ్ళినట్లయితే మనకి తెలుస్తుంది ఏంటంటే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయ్యాయి. అలాగే అప్లై చేయడానికి లాస్ట్ డేట్ మనకి సెప్టెంబర్ ఎయిత్ లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఈ టైం పీరియడ్ బిట్వీన్ ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి జాబ్స్కి సంబంధించిన hall tickets or call letters whatever ఏవైతే ఉంటాయో అవి ఎగ్జామ్ జరగడానికి ఒక సెవెన్ డేస్ ముందు నుంచి అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఎగ్జామ్స్లో చూసుకుంటే మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అక్టోబర్ మూడో తారీఖున, మెయిన్ ఎగ్జామ్ చూసుకుంటే నవంబర్ ఎనిమిదో తారీఖున జరుగుతుందని చెప్పేసి కొన్ని టెంటేటివ్ డేట్స్ అనేవి మెన్షన్ చేశారు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ డేట్స్లో జరగచ్చు. సమ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ డేట్స్ అనేవి కొంచెం చేంజెస్ అయితే అవ్వచ్చు, కానీ రిక్రూట్మెంట్ అనేది as soon as possible complete అవుతుంది. వన్స్ మనం ఎలిజిబిలిటీ డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏజ్ లిమిట్స్ గురించి మాట్లాడాలి. వన్స్ మనం ఏజ్ లిమిట్స్ వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్స్కి అప్లై చేసే అభ్యర్థికి కనీస వయసు twenty one years, maximum thirty years వరకు అప్లై చేయొచ్చు అని మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, minimum age twenty one years, Not more than thirty years అని చెప్పేసి ఇక్కడ మనకి ఏజ్ లిమిట్స్ అనే వివరాలని క్లియర్గా మెన్షన్ చేశారు, ట్వంటీ వన్ అండ్ థర్టీ. అయితే రిజర్వ్డ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి three years, person with benchmark disability వాళ్ళకి టెన్ ఇయర్స్ అని చెప్పేసి ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి మెన్షన్ చేశారు. ఇక్కడ డీటెయిల్స్ క్లియర్గా చూడొచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లోకి వెళ్ళినట్లయితే మనకి మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే ఈ జాబ్స్కి మీరు Any Degree క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు. లైక్ మీరు బీఏ చేసినా, బీఎస్సీ చేసినా, బీకామ్ చేసినా, ఇలా ఏ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు. ఇక్కడ కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు, bachelor degree in any disciplinary from a recognized Indian university or institute అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. లక్కీలీ ఇక్కడ ఎనీ డిగ్రీతో పాటు ఇంకొక బెటర్ ఆప్షన్ ఏంటంటే డిగ్రీలో ఖచ్చితంగా అప్లై చేసే వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలనే రెస్ట్రిక్షన్స్ ఏవీ లేవు. ఆ విషయం కూడా ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఏమన్నా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్లో పేజ్ నెంబర్ టూ మీరు రిఫర్ అయితే చేసుకోవచ్చు. వన్స్ ఈ జాబ్కి సెలెక్ట్ అయితే మనకి విత్ ఆల్ అలవెన్సెస్ మీరు ఒక క్లాస్ ఏ సిటీలో ఈ జాబ్ని గెట్ చేస్తే ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయల వరకు శాలరీ ఉంటుంది. బేస్ పే గురించి గట్రా పక్కన పెడితే ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు మీకు శాలరీ ఉంటుంది. అయితే మీరు ఏ క్లాస్ సిటీలో కాకుండా ఏదైనా కొంచెం డౌన్ఫాల్ బే బీ క్లాస్ లేదా సి టైప్ ఆఫ్ సిటీస్లో ఉన్నా సరే మీకు రఫ్లీ వన్ ల్యాక్ అబోవ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది విత్ ఆల్ అలవెన్సెస్ ఇక్కడ చూడొచ్చు. ఇక నెక్స్ట్ మనకి మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ ఏంటంటే ఈ జాబ్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇనిషియల్లీ ఒక వన్ ఇయర్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. దాన్ని సమ్ టైమ్స్ టూ ఇయర్స్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా మెన్షన్ చేశారు. ఈ డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ ల్యాక్స్కి సంబంధించిన గ్యారంటీ బాండ్ కూడా సబ్మిట్ చేయాలని చెప్పి మెన్షన్ చేశారు. ఈ వివరాలను కూడా ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్లై సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి అప్లై ప్రాసెస్ స్టార్ట్ అయింది అనుకున్నాం కదా. అయితే అప్లికేషన్ ఫీజు అనేది చూసుకున్నట్లయితే ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్లో S C, S T, person with benchmark disability ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి పే చేయాల్సినటువంటి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే eighty five rupees plus transaction charges plus G S T, అంటే రఫ్లీ వాళ్ళు ఒక హండ్రెడ్ రూపీస్ వరకు అప్లికేషన్ ఫీజు పే చేయొచ్చు. For all other candidates like S unreserved, O B C and economical weaker section వాళ్ళు అయితే మాత్రం seven hundred rupees of application fee, transaction charges plus G S T, రఫ్లీ వాళ్ళు ఒక ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వరకు పే చేయాల్సి అయితే ఉంటుంది అప్లై చేసే టైంలో. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఫైనల్ డీటెయిల్స్లోకి వస్తే selection process అయితే మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రాసెస్ టోటల్లీ మనకి త్రీ స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ వన్ చూసుకుంటే preliminary exam, stage two two చూసుకుంటే మెయిన్ ఎగ్జామ్, స్టేజ్ త్రీ చూసుకుంటే ఇంటర్వ్యూ. ఇలా టోటలీ త్రీ స్టేజెస్లో అయితే ఉంటుంది. మనకి ఇక్కడ వివరాలు ఇచ్చారు. ఇక్కడ syllabus ఎలా ఉంటుంది, టాపిక్స్ ఎలా ఉంటాయి, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది అనే డీటెయిల్స్ అయితే ఇచ్చారు. బట్ ఈ వీడియోలో ఎన్ని డీటెయిల్స్ అయితే ఇంక్లూడ్ అయితే చేయదలుచుకోలేదు. జస్ట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనుకున్నా అదైతే ఇప్పటివరకు మీకు నేను షేర్ అయితే చేశాను. ఇప్పుడు దాకా నేను షేర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్లో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఆల్సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసి ఉంటే ప్రతిరోజు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. అండ్ ఆల్సో వన్ థింగ్, ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ కోసం మీరు సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. డిస్క్రిప్షన్లో మీకు కావాల్సినటువంటి లింక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.